విషయం ఏమిటంటే, UPA చట్టాన్ని, NIA చట్టాన్ని రద్దు చేయమని కోరడం. దానివల్ల నాకు మనసులో కొంత గందరగోళం ఏర్పడింది. అయితే చాలా విపులంగా మాట్లాడిండు వేణు. UPA చట్టం కన్నా ముందు ఉండేటువంటి కోటా కావచ్చు, టాడా కావచ్చు, ఆ రెండింటిని కలిపి యూపీఏ ప్రభుత్వం తెచ్చినటువంటి UPA కావచ్చు, తర్వాత వచ్చినటువంటి NIA కావచ్చు, దానికి మెరుగులు నగిషీలు దిద్దిన ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు. కానీ నేపథ్యం, మనం ఏ పరిస్థితుల్లో మాట్లాడుతున్నాం, ఏం కోరిక కోరుతున్నాం జరుగుతుందనే ఒక ప్రకటన మాత్రం వచ్చింది. దేశ ప్రధానమంత్రి ఒక ప్రకటన చేస్తారు. ప్రకటన అయినా, ఆయన ఉపన్యాసమైనా, ప్రభుత్వ ఉత్తర్వులైనా, చట్టమైనా ఏదైనా ఒకటే. ఆయన నోటి నుంచి మాట వచ్చిన తర్వాత ఏమంటాడంటే, మీ నిరాశ నిస్పృహలను తీసుకొని పార్లమెంటు సమావేశాలకు మీరు రావద్దు. నోరు మూసుకొని మేము చెప్పేది, మేము మాట్లాడేది వినేది ఉంటే, వినదలుచుకుంటే రండి, లేకపోతే ఏం జరగాలనో జరుగుతుంది. ఏం జరిగింది? ఏం జరిగింది? 152 మంది పార్లమెంటు సభ్యులను మొత్తము ఈ శీతాకాల సమావేశాలకు దూరంగా ఉంచేటువంటి పరిస్థితి. అందుకే అన్నాను శృంఖలా దేఖేనా అంటే అయితే ఇక్కడ ఒక విషయం ఉంది మనం గమనించాల్సి. అంటే దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, రాజకీయ ప్రక్రియను, ప్రజాస్వామ్య ప్రక్రియను మనమందరం మనతో పాటు ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటున్నారు? అట్లా అర్థం చేసుకుంటే దాన్ని ప్రతిఘటించేవాళ్ళు ఎవరు? అయితే ఒక ముఖ్య విషయం ఏమిటంటే, ఆ UPA NIA తర్వాత వస్తాను, అది చాలా క్లుప్తంగా చెప్తాను, ఎందుకంటే వేణు దాన్ని విశ్లేషణ చేసి ఆయన చేసిన విశ్లేషణ తర్వాత ఎప్పుడైనా ఎక్కడైనా కొంచెం ఇంకేదైనా చెప్తే చెప్తానేమో కానీ లేకపోతే ఆయన చేసిన దాంతో ఏకీభవిస్తూనే ఉంటాను. ఇది మొదటిసారి కాదు. ప్రతిపక్షం ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో ఉన్నట్టు అధికార పార్టీ ఇద్దరు కలిసి ఒకే మాట అంటున్నారు, పార్లమెంటు మీద దాడి జరిగింది. చాలా విచిత్రం కదా ఇది. అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షాల్లో ఉన్న అన్ని పార్టీ దుర్మార్గం, దేశాన్ని ప్రమాదంలో పడేసిండ్రు అని చెప్పి ఆ ఇద్దరు రాసిన తీర్పును ముగ్గురు దగ్గర పంపించారు. వాళ్ళు ఏమన్నారంటే, నేను మీకు ఆ లాజిక్ చెప్పినా ఈ లాజిక్ కూడా చెప్తాను. ఏమయ్యా, సంస్థను నిషేధించిండ్రు అనేది నీకు తెలుసు కదా, మరి నిషేధించిన తర్వాత కూడా నీవు దాంట్లో సభ్యుడిగా ఉండి అమాయకుడిగా మా ముందుకొచ్చి నాకు అన్యాయం జరిగిందంటే మేము ఏం చేయగలము? ఇప్పుడు నువ్వు ఏదైతే మా ముందు చెప్తున్నావో అది నీ అమాయకత్వం. ఈ మాత్రం బుద్ధి లేదా, తెలివి లేదా? అది నిషేధ సంస్థ, నిషేధించిన సంస్థ కదా. ఎన్ని సంవత్సరాల మెంబర్షిప్ ఉన్నది, ఎన్ని దాంట్లో సభ్యత రుసుము ఉన్నది, ఎవరి దగ్గర రిజిస్టర్ ఉన్నది? దేశంలో అన్నిటికంటే పెద్దదైనటువంటి సాంస్కృతిక సంస్థ అని చెప్పుకునేటువంటి ఒక సంస్థ నాగ్పూర్లో ఉన్నది. రూపాయి వాళ్ళు ఎవరి దగ్గర తీసుకున్నట్టు లెక్కలేదు, సభ్యత్వ రుసుము లేదు, సభ్యత్వం ఉందా లేదా తెలియదు, సభ్యులు ఎవరో తెలియదు. మరి ఇదే సిద్ధాంతం వాళ్ళకు కూడా వర్తిస్తుందా?
ఉండొచ్చు, ఇంకా కొంచెం ముందుకు పోతాను నేను. ఈయనకి ఎప్పుడో ఒకప్పుడు ఉండొచ్చు సభ్యత్వం, ఉన్నది మర్చిపోయిండు, వాడేదో నిషేధించిండు, వీడి పని ఈయన చేసుకుంటున్నాడు, ఆయన పనులు వాళ్ళు చేసుకుంటున్నాడు. అంటే ఏ క్రిమినల్ యాక్టివిటీ అంటే చట్టాన్ని ఉల్లంఘించిండు అనేటువంటి ప్రాథమికమైన నేరారోపణ కూడా లేకుండా నీవు నిషేధించినటువంటి సంస్థలో సభ్యుడు కనుక శిక్షార్హునివి. Per se you are guilty of the offence and punishable under the provisions of UAP. అయ్యా, ఇది మా సంగతి, ఇది మా సంగతి. ఇంతకుముందు వేణు అంటే అట్లా ప్రస్తావించి వదిలిపెట్టిండు. 35A, section 35A UAPలో సంస్థ అంటే అందులో 100 మందో, 200 మందో, 500 మంది, ఓ సభ్యత్వం, ఓ కార్యక్రమం, ఒక ప్రణాళిక. మనకిష్టం లేని ప్రణాళిక వాళ్ళకు ఉండొచ్చు. వాళ్ళను నిషేధించబడినటువంటి సంస్థల జాబితాలో చేర్చడం కొన్నిసార్లు సమంజసం కావచ్చు, కాకపోవచ్చు, అది వేరే డిబేట్. అది ఆ 35 అమెండ్ చేసి తీసుకొచ్చి ఏం చేసిందంటే ఒక వ్యక్తిని ఉగ్రవాదిగా ముద్ర వేసేటువంటి అధికారం ప్రభుత్వం చేయవచ్చు. ఈ అమ్మాయి ఉంది ఇక్కడ ఉగ్రవాది అని డిక్లేర్ చేసింది. ఆమెకు తెలియనే తెలియదు, ఎప్పుడో తెలిసి నేనేం చేసిన సార్ అని ఆమె. ఒక వ్యక్తి ఉగ్రవాది కావడం ఏంటంటే అంటే మీ మెదడులో మొలకెత్తేటువంటి ఆలోచనలను త్రుంచివేయడానికి వేసినటువంటి ఎత్తుగడ పన్నా. మీరు ఎక్కడో ఎప్పుడో మా ఏదో నిద్రలో అనుకోని ఉంటారు, ఏం తప్పు చేసిండు వాడు పార్లమెంట్లో చొరబాటు చేసి. ఎవరు పత్రికలో ఏమైనా ఉంటే నేనంటున్నాను రాశారు, నేనంటలేను, ఆమె నైరాచిందో కన్నదా. ప్రతాప్ భాను మెహతా ఇంకా కొంచెం ముందుకు పోయాడు. Parliament is dead. I'm just quoting column from Indian Express. Parliament is dead, constitution is collapsed. It's a complete collapse of the constitution.
ఇవి అర్థం చేసుకోకుండా మనం ఈ చట్టాలను ఉపసంహరించండి అని ఎవరికి చెప్పాలి? ఎవరో వచ్చి పిచ్చోడు నలుగురు పనిలేని వాళ్ళు చెప్తున్నాను. 2014 తర్వాత ఉన్నటువంటి న్యాయం ప్రకారం బాబ్రీ మసీద్ కూల్చివేత అత్యంత దారుణమైనటువంటి సంఘటన, egregious violation of law, this is a word used. మరి ఏం చేయాలి? దాన్ని వాళ్ళకి అప్పగించాలి కదా. తప్పు చేసారు మీరు, అది వాళ్ళకి అప్పగించాలి కదా. ఏమన్నామంటే దానికి కూడా రెస్టిట్యూషన్ ఒక ప్రిన్సిపల్ ఉన్నది. చట్ట సంబంధం లేకుండా చట్టానికి వ్యతిరేకంగా ఏదైనా చర్య జరిగితే దానికన్నా పూర్వం ఉన్నటువంటి పరిస్థితిని పునరుద్ధరించాలి కోర్టు. అది ముస్లింల ప్రార్థనా మందిరం, ప్రార్థనా మందిరంలో విగ్రహాలు పెట్టడం జరిగింది. కానీ అధిక సంఖ్యాకులు ఈ దేశంలో ఉండేవాళ్ళు అది రాముడి జన్మస్థలం అని నమ్ముతున్నారు కనుక దాని కూల్చివేతను మేము పట్టించుకోవడం లేదు. ఎవరు చెప్పారు సార్ మీకు? ఈ దేశంలో ఉండే అత్యధికులు ఏం విశ్వసిస్తున్నారో ఎవరు చెప్పిండ్రు మీకు? సాక్ష్యమా? ఆధారమా? వాదించేప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున అట్లా వాదించేప్పుడు మీకు నచ్చింది మీరు రాసేసి. ఈ సందర్భంలో లక్ష్మణ్ ఏదో ఈ దుకాణం పెట్టిండు, UAPA అయితే ఎవడెత్తేస్తాడు? UAPA NIA ఎవడెత్తేస్తాడు? వేణు చెప్పింది పరిష్కారం, మేము ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం. ఇంకొక ముందు మాట కూడా అన్నాడు, ఇంకొక మాట అన్నాడు, మర్చిపోయింది మీరు, పౌర హక్కులను గౌరవిస్తాం. ఎవరో ఉండుంటారు దాని వెనకాల ఆ మాట అనడానికి, సరే ఎవరుంటే మరి పౌర హక్కులు గౌరవిస్తామన్నారు కనుక UAPA కింద అన్యాయంగా దుర్మార్గంగా కేసులు పెట్టకూడదు అని తీసుకునేటువంటి నిర్ణయం మీకు అధికారం మీకుంది. మీరు అసలు పెట్టనే పెట్టకండి అని కూడా మీరు అడగొద్దు.
చూడండి, విచక్షణ ఉపయోగించండి. ఎవరైనా మద్దులేట 34 ఏళ్ళు 18 కేసులట అంటే వింటేనే నాకు వణుకొస్తుంది. ఆ ముగ్గురు న్యాయమూర్తులు రాసిన తీర్పు గురించి ప్రస్తావిస్తా. ఆ ఇద్దరు రాసిన వాళ్ళు ఏమన్నారంటే, రెండు డాక్ట్రిన్స్ ఉన్నాయి, సూత్రాలు. గిల్ట్ బై అసోసియేషన్, ఈయన నాకు మిత్రుడు, నారాయణరావు మిత్రుడు. అయితే వాళ్ళు చేసే అన్ని పనులతో నాకు సంబంధం, వాళ్ళు తప్పులు చేస్తే నాకు సంబంధం. 75 ఏళ్ల కింద American supreme court guilt by association అనేది లేదు. ప్రజాస్వామ్య ప్రక్రియ గురించి మాట్లాడకుండా, వాటిని అర్థం చేసుకోకుండా, the nature of whole discourse, the democratic process has completely changed and metamorphosed.